Telangana ముఖ్యమంత్రిగా కేసీఆర్ను దూరం చేసుకున్న ప్రజలు ఇప్పటికీ ఎంతో బాధపడుతున్నారని, ఈ విషయాన్ని తమతో చెప్పుకొని ఎంతో బాధపడ్డారని బీఆర్ఎస్ ఎన్నారై సెల్ వ్యవస్థాపక అధ్యక్షులు అనిల్ కుర్మాచలం అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని మాజీ మంత్రి హరీష్ రావు నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ ఎన్నారై సెల్ నాయకులు మాట్లాడారు. కష్టపడే తత్వం ఉన్న హరీష్ రావుకు తోడుగా బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని గెలిపిస్తే అభివృద్ధిలో మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం దూసుకుపోతుందన్నారు. గత పదేళ్లలో కేసీఆర్ ఎన్నో సంక్షేమ పథకాలను రూపొందించి అమలు చేశారన్నారు. అయితే ఈ పథకాలను ప్రతిపక్ష పార్టీలు ప్రజల్లోకి వ్యతిరేక ధోరణితో తీసుకెళ్లడంతో స్వల్ప తేడాతో అధికారం కోల్పోయి అన్ని వర్గాల ప్రజలు ఎంతో బాధపడుతున్నారని తెలిపారు. ఇప్పుడు జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపిస్తే పార్టీకి బలం చేకూరుతుందన్నారు. తెలంగాణలో బీఆర్ఎస్ అధికారం కోల్పోవడంతో కేటీఆర్ పై నమ్మకంతో ఇక్కడ నెలకొల్పిన అనేక కంపెనీలు ఇతర దేశాలకు తరలి వెళ్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు తిరిగి బీఆర్ఎస్ కు మద్దతుగా నిలవాలని, మెదక్ పార్లమెంట్ స్థానంలో వెంకట్రామరెడ్డిని గెలిపించాలని కోరారు.
కానీ ఐదు నెలల్లో ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. తెలంగాణ వాదులలో కావచ్చు, తెలుగు ప్రజలలో కావచ్చు, ప్రవాస భారతీయులలో కూడా కావచ్చు. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం కంపెనీలన్నీ తరలి వెళ్తూ ఉన్నాయి. అంటే ప్రజల్ని ఎంత మంచిగా చూసుకోవాలంటే వాళ్ళకి ఏం అవసరాలు ఉంటాయి అనేది వారికి అవగాహన ఉంటుంది. ముఖ్యంగా మెదక్లో ఉన్నటువంటి ప్రజల గురించి ఇంకా వారికి ఎక్కువ తెలుసు కాబట్టి ఎక్కడెక్కడ ఏం అవసరాలు ఉన్నాయి అనేది కూడా వాళ్ళకి తెలుసు కాబట్టి మన స్థానికంగా అందరికీ తెలుసు, చెప్పాల్సిన అవసరం లేదు. మరి ఒక హరీష్ అన్న గారు, ఇక్కడ ఒక వెంకట్రామరెడ్డి గారు, మరి ఇక్కడ ఇద్దరు కలిస్తే ఇక మెదక్కి అభివృద్ధికి ఎక్కడ కూడా ఆటంకం కలగది. కాబట్టి తప్పకుండా వారిని భారీ మెజారిటీతోటి గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా ఈ మీడియా సమావేశం ద్వారా మెదక్ నియోజక ప్రజల్ని నేను కోరుతా ఉన్నా.
నాయకత్వంలో పనిచేస్తుంటాం. అక్కడ మన దగ్గర ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా ఏమైనా దాన్ని హైలైట్ చేయాలంటే అన్న గైడెన్స్లో మేము పనిచేస్తుంటాం. అక్కడ ఇక్కడ ఫస్ట్ టైం కేసీఆర్ గారు సీఎంగా లేరనగానే బాధ అనిపించింది. ఎందుకంటే అందరికీ అలవాటు అయిపోయింది కేసీఆర్ అంటే తెలంగాణ అని, తెలంగాణ అంటే కేసీఆర్ అనే ఒకటైతే అందరికీ అలవాటు అయిపోయింది. అది లేదంటే కొంచెం బాధ అనిపిస్తుంది. బట్ ప్రజాస్వామ్యంలో మనం అన్నీ యాక్సెప్ట్ చేయాలి. ఎవరు ఎవరు కూడా లాంగ్ టర్మ్ పనిచేయరు. కానీ మనం ఇంత మంచి పని చేసి కూడా థర్డ్ టర్మ్ గెలవకపోవడానికి వేరే రీజన్స్ ఉన్నాయి. అందులో మెయిన్గా ఏంటంటే మనం చేసిన మంచి పనులన్నీ వాళ్ళు నెగిటివ్ వేలో పోర్ట్రేట్ చేసిర్రు. మనం పాజిటివ్ వేలో జనాల దగ్గరికి తీసుకోలేకపోయినాము. కానీ ఇప్పుడు అందరూ రియలైజ్ అవుతారు జనాలు. సో దయచేసి అందరూ కేసీఆర్ గారికి మన ఎంపీ అభ్యర్థుల్ని భారీ మెజారిటీతో గెలిపిస్తే మళ్ళీ మనకు శక్తిలాగా కేసీఆర్ గారు పనిచేసి మనకు తెలంగాణని ఇంకా స్ట్రాంగ్ చేస్తారని అనుకుంటున్నాను.